టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సైతం అంతర్జాతీయ టీ20లకు వీడ్కోలు పలికాడు. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ బాటలోనే పొట్టి ఫార్మాట్ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. టీ20 ప్రపంచ కప్ 2024 విజయానంతరం ముందుగా విరాట్ కోహ్లీ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెల్లడించాడు. భవిష్యత్ తరాల కోసం అంతర్జాతీయ టీ20ల నుంచి తప్పుకుంటున్నానని తెలిపాడు. ఆ కొద్దిసేపటికే విరాట్ కోహ్లీని అనుసరిస్తూ రోహిత్ శర్మ కూడా తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెల్లడించాడు. శనివారం ఉత్కంఠగా సాగిన టీ20 ప్రపంచ కప్ ఫైనల్లో టీమిండియా 7 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. 11 ఏళ్ల ఐసీసీ టైటిల్ నిరీక్షణకు తెరదించింది. ఈ మ్యాచ్ అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్న రోహిత్ శర్మ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. ఈ ప్రపంచ కప్ ఫైనల్ నా చివరి మ్యాచ్. నిజాయితీగా చెబుతున్నా, ఈ ఫార్మాట్ ఆడుతున్నప్పటి నుంచి ఆటను చాలా ఆస్వాదించాను. ఈ ఫార్మాట్కు కూడా వీడ్కోలు పలికేందుకు ఇంతకు మించిన మంచి సమయం లేదు. నా టీ20 కెరీర్లో ప్రతి మూమెంట్ను ఆస్వాదించాను. ఈ ఫార్మాట్తోనే టీమిండియా తరపున నా అంతర్జాతీయ కెరీర్ మొదలైందే. ప్రపంచ కప్ గెలవాలనుకున్నారు, గెలిచాను కాబట్టి గుడ్ బై చెబుతున్నాను అని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. ఈ ఫార్మాట్లో కొనసాగాలని రిపోర్టర్లు సూచించినా రోహిత్ శర్మ పట్టించుకోలేదు. 2007 టీ20 ప్రపంచ కప్తో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చిన రోహిత్ శర్మ 17 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణానికి ముగింపు పలికాడు. ఫైనల్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 176 పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీతో సత్తా చాటగా అక్షర్ పటేల్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో కేశవ్ మహారాజ్, అన్రిచ్ నోర్కియా రెండేసి వికెట్లు తీయగా మార్కో జాన్సన్, కగిసో రబడా తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 165 పరుగులు చేసి ఓటమి పాలైంది.